Hi students, welcome back to my channel. Students and parents welcome. And మనకి మార్క్స్ అయితే వచ్చేసినాయి. మరి ఏ మార్క్స్కి ఏ కాలేజీలో వస్తుంది, ఏ ఎన్ఐటీలో వస్తుంది అని స్టూడెంట్స్ అడుగుతున్నారు. ఇప్పుడు NIT Calicut అనేది కేరళలో మంచి ప్లేస్, ఇది మంచి టూరిస్ట్ ప్లేసు. ఈ ఎన్ఐటి క్యాలికట్లో రావటం కూడా మీ అదృష్టము. ఎవరికైతే మరి సీట్స్ వస్తాయో చూద్దాం. మరి ఎన్ఐటి క్యాలికట్ అనేది ఒక టైర్ 1 కాలేజీ. ఇది ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ 5th, 5వ ర్యాంకు ఉండటం జరుగుతుంది. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ 5లో ఉండటం జరుగుతుంది. మరి దీని కట్ ఆఫ్ ఎంత వివిధ కేటగిరీల వారిగా, మరి కంప్యూటర్ సైన్స్లో బేసిక్ దీని కట్ ఆఫ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేద్దాం. ఎన్ఐఆర్ఎఫ్ మరి క్యాలికట్, ఎన్ఐటి క్యాలికట్ విషయానికి వస్తే JEE కట్ ఆఫ్ మరి లాస్ట్ ఇయర్ ఎంతవరకు వచ్చిందంటే చూసినట్టే జనరల్ 219 నుంచి 262 మార్కులు వచ్చింది. ఈడబ్ల్యూఎస్ 222, 222 మార్కుల నుంచి 263 మార్కులు వచ్చింది. సార్ మరి మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, సార్ మరి ఈడబ్ల్యూఎస్కి ఇంకా తక్కువ రావాలి కదా, మరి జనరల్కి 219కి కూడా వచ్చింది కదా, మరి అక్కడ కాంపిటీషన్ అలా ఉంది, దానికి మనం ఏమీ చేయలేము. ఇక్కడ ఎస్సీ అయినా ఎస్టీ అయినా ఓబీసీ అయినా కాంపిటీషన్ బట్టి సపోజ్ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉండారంటే మరి కాంపిటీషన్ ఇలాగే ఉంటుంది. దానికి ఒక్కొక్కసారి మరి ఈడబ్ల్యూఎస్ వాళ్ళు జనరల్కి వెళ్ళటమే బెస్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే మీకు ఈడబ్ల్యూఎస్ రిజిస్టర్ అయ్యింది కాబట్టి అక్కడ మార్పు చేయటానికి వీలు లేదు. మరి ఓబీసీ చూసినట్టయితే 210 నుంచి 256, ఇది 5వ నంబరు. ఇది టాప్ 5లో మరి టాప్ 10 ఎన్ఐటీలు ఇది ఒక 5వ నంబరు. మరి 4వది వరంగల్ కదా, వరంగల్ తర్వాత క్యాలికట్టే మనం చెప్పుకోవచ్చు. ఎస్సీ ఎస్టీలు చూస్తే 164 ఎస్సీ ఎస్టీకి మంచిగా వచ్చినాయి. 164 to 213 marks వచ్చినా కానీ ఇక్కడ కంప్యూటర్ సైన్స్లో సీట్ రావడం అనేది జరిగింది. ఎస్టీకి కూడా 164 to 239 marks వచ్చినా ఇక్కడ కంప్యూటర్ సైన్స్లో సీట్ రావడం జరిగింది. ఇక్కడ జనరల్ 219, ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ మరి 3 222, మరి ఓబీసీ 210, ఎస్సీ 164, ఎస్టీ 1. మరి అదర్ బ్రాంచెస్ కూడా ఒకసారి చెక్ అదర్ బ్రాంచెస్ కూడా ఏంటంటే ఇప్పుడు జనరల్ 219 అంటే మరి ఇక్కడ ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ వచ్చేసి మనకి ఇక్కడ 200 దాకా రావచ్చు. 200 నుంచి 219 దాకా రావచ్చు ఈసీఈ. ఓసీలకి ఇక్కడ మరి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను ఇక్కడ ఒక 180 నుంచి 200 దాకా మరి వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే నెక్స్ట్ స్టూడెంట్స్ అక్కడికే వెళతారు కాబట్టి. తర్వాత ఇవన్నీ ఇవి దీనిలో ఇది ఓసీలకి 200 నుంచి 200, ఈడబ్ల్యూఎస్ కూడా సేమ్ రేంజ్ ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ కూడా సేమ్ రేంజ్ ఉంటుంది జరిగింది. మెకానికల్ ఇంజనీరింగు ఒక 170 నుంచి 180 మార్కులకి రావచ్చు. ఇక్కడ కూడా ఇది 160 నుంచి 170 మార్కులకి వచ్చే అవకాశం ఉంది. మరి ఇంజనీరింగ్ ఫిజిక్స్ ఇది 150 మార్కులకి వచ్చే అవకాశం ఉంది. బీటెక్ ఇంజనీరింగ్ ఫిజిక్స్ ఇది 140 మార్కులకి వచ్చే అవకాశం ఉంది. సివిల్ ఇంజనీరింగ్ మరి కెమికల్ ఇంజనీరింగ్ 150 మార్కులకి, ఇది 160 మార్కులు ఈ రేంజ్లో మరి మీకు వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ కంప్యూటర్ సైన్స్ చూసాం కదా మనం, కంప్యూటర్ సైన్స్ చూసాము. సపోజ్ ఎస్సీలకు చూసినట్టయితే ఇక్కడ ఎస్సీ మరి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను ఎస్సీస్కి ఎంత రేంజ్లో రావచ్చు అంటే 164 ఏమో ఈ మరి కంప్యూటర్ సైన్స్లో వచ్చింది కదా, 164 to 239. ఇక్కడ ఎస్సీలకి 130 మార్కులు వచ్చినా కానీ మీకు రావచ్చు. 130 మార్కుల నుంచి 150 మార్కులకి. మరి ఈసీ ఎలక్ట్రికల్ అండ్ కమ్యూనికేషన్ కూడా 120 మార్కులు వచ్చినా కానీ 140 మార్కులు ఈ రేంజ్లో ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ 130 నుంచి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఈ విధంగా ఎస్టీలకు కూడా ఇదే రేంజ్లో, ఎస్టీలకు కూడా ఇదే రేంజ్లో వచ్చే అవకాశం ఉంది. 120 నుంచి 130 40 electric and electronics engineering, electronics and communication 130 నుంచి 150కి వచ్చే అవకాశం ఉంది. ఇక మిగతా అన్నీ కూడా కొంచెం ఇంకా మరి తక్కువలో ఉండే అవకాశం ఉంది. ఇది స్టూడెంట్స్ మరి ఆల్ the best చెప్తున్నాను ప్రతి ఒక్కరికి కూడా. NIT Calicutలో చేరండి. NIT Calicut అనేది కేరళలో ఒక టూరిస్ట్ ప్లేస్. ఈ 4 ఇయర్స్ మీరు ఎంజాయ్ చేయొచ్చు అక్కడ. 4 ఇయర్స్ కూడా మీరు ఎంజాయ్ చేయడానికి అవకాశం, బాగా చదువుకుని మంచి ప్లేస్మెంట్ రికార్డ్స్ కూడా ఉంది క్యాలికట్లో, మంచి ప్లేస్మెంట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి మరి ఆల్ the best చెప్తున్నాను మన ఛానల్ తరపున. మరి ముఖ్యంగా ఏంటంటే మీకు ఈ డేటా ప్రొవైడ్ చేస్తున్నానంటే స్టూడెంట్స్ మన కామెంట్స్లో అడుగుతున్నారు, సార్ ఇక్కడ మరి ఈ నాకు 160 మార్కులు వచ్చినాయి ఎక్కడ వస్తుంది అంటే మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే మీరు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, నేను అందరికీ మరి ఒక్కోసారి ఏమైందంటే ఒక 100 మెంబర్స్ కామెంట్ చేసినప్పుడు 100 మెంబర్స్ కూడా నేను రిప్లై ఇవ్వలేను. అందుకని ఒక వీడియో చేస్తే బాగుంటుందని చేస్తున్నా. All the best, thank you, bye.